అల్లు అర్జున్ అట్లీ కాంబోలో తెరకెక్కుతోన్న మూవీ షూటింగ్ ముంబైలో సైలెంట్ గా సాగిపోతోంది. బన్నీ అయితే మూడు నెలలుగా ముంబైలోనే ఉంటున్నాడు. అయితే ఈ సినిమా కోసం అట్లీ జవాన్ సెంటిమెంట్ ను ఫాలో అవుతున్నాడు. జవాన్లో షారుఖ్ ను రకరకాల గెటప్స్ లో చూపించినట్టు బన్నీని కూడా డిఫరెంట్ షేడ్స్ లో చూపిస్తాడట. దీంతో బన్నీని డైరెక్టర్ ఎలా ఎన్ని రకాలుగా చూపించబోతున్నారన్న ఆసక్తి అల్లు ఫ్యాన్స్ లో మొదలైంది. అయితే ఇందులో బన్నీ నాలుగు డిఫరెంట్ రోల్స్ లో కనిపిస్తున్నాడన్న టాక్ బయటకొచ్చింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం ఒక గెటప్ కు సంబంధించిన సీన్స్ తీస్తున్నారని సమాచారం. పుష్ప కోసం ఐదేళ్ల పాటు గుబురుగడ్డంతో కనిపించిన బన్నీ అట్లీ కోసం స్పెషల్ లుక్ లోకి వచ్చేశాడు. పునర్జన్మ కాన్సెప్ట్ తో సైన్స్ ఫిక్షన్ మూవీగా తెరకెక్కిస్తున్నారట ఈ మూవీని. ఈ నేపథ్యంలో కొత్త ప్రపంచాన్ని సృష్టించడానికి హాలీవుడ్ టెక్నీషియన్స్ తో వర్క్ చేస్తున్నాడు అట్లీ. భారీ విఎఫ్ఎక్స్ వర్క్స్ తో రూపొందుతున్న ఈ సినిమాను దాదాపు ఎనిమిది వందల కోట్ల భారీ బడ్జెట్ తో సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. ఇక ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా నటిస్తోంది దీపికా పడుకొనే. అయితే మరో ఇద్దరు హీరోయిన్స్ గా మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ ను కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే మరో హీరోయిన్ ను అనౌన్స్ చేస్తూ త్వరలోనే ఓ స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తారట. ఇందుకోసం నేషనల్ క్రష్ రష్మిక మందన్నను ఫైనల్ చేశారని తెలుస్తోంది. దీంతో మరోసారి అల్లు అర్జున్తో కలిసి తెరపై అలరించబోతోంది రష్మిక. అయితే ఈ ప్రాజెక్ట్లో రష్మిక మందన్న విలన్ గా కనిపించనుందని సమాచారం. ఇప్పటికే విభిన్న పాత్రలతో అలరిస్తున్న రష్మిక మందన్న ఇక ఈ ప్రాజెక్ట్లో అది కూడా విలన్ గా ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం ఓ ప్రముఖ Japanese British dancer choreographer Hokuto కొనిషిని రంగంలోకి దింపారట. బన్నీ అట్లీ కొనిషితో ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విచిత్రమైన అవతారంలో కనిపించే కొనిషికి పలు దేశాల్లో అభిమానులున్నారు. బన్నీ అట్లీ సినిమాలో ఒక పాటను అతను కంపోజ్ చేస్తున్నాడట. కేవలం ఒక పాట కోసం ఇలా విదేశీ కొరియోగ్రాఫర్ను తీసుకోవడం అంటే బన్నీ సినిమా లెవెల్ ఏంటో అర్థమవుతుందంటున్నారు. ఇంతకు ముందు కూడా ఇద్దరు అమ్మాయిలతో సినిమా కోసం కెచా మాస్టర్ను తీసుకొచ్చి ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని పంచాడు బన్నీ. ఇండియాలో టాప్ డాన్సర్లలో ఒకడైన అల్లు అర్జున్తో ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ డాన్స్ మాస్టర్ పనిచేస్తుండడంతో స్టెప్పులు అద్దరిపోతాయని అభిమానులు భావిస్తున్నారు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో తెరకెక్కుతోన్న ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పీక్స్కు చేరుతున్నాయి. బయటకొస్తున్న ప్రతి అప్డేట్ సినీ వర్గాల్లో పెద్ద చర్చకే దారితీస్తోంది. మొదట పాన్ ఇండియా మూవీగా అనుకున్న ఈ ప్రాజెక్ట్ను ఇప్పుడు మేకర్స్ పాన్ వరల్డ్ మూవీగా మార్చేందుకు ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అల్లు అర్జున్ ఈ మూవీలో తాత, తండ్రి, ఇద్దరు కుమారులుగా కనిపించనున్నాడని సమాచారం. అంతేకాక కథాంశం టైం ట్రావెల్, పునర్జన్మ వంటి సైంటిఫిక్ ఫ్యాంటసీ అంశాల చుట్టూ తిరగబోతోందని టాక్.
ఇలాంటి కాన్సెప్ట్ తెలుగు సినిమాల్లో అరుదుగా రావడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి మరింతగా పెరుగుతోంది. ఇక ఈ భారీ బడ్జెట్ మూవీలో మరో స్పెషల్ హైలైట్ హీరోయిన్ల సంఖ్య. బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొనే మెయిన్ లీడ్గా నటిస్తుండగా రష్మిక మందన్న, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్, భాగ్యశ్రీ బోర్సే కూడా అల్లు అర్జున్తో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారట. అలాగే విజయ్ సేతుపతి కూడా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఇలా స్టార్ కాస్టింగ్తో పాటు హాలీవుడ్ టెక్నీషియన్లను కూడా ఈ ప్రాజెక్ట్లో పార్ట్ చేయడంతో ఈ సినిమాపై ఎక్కడా లేని బజ్ పెరిగిపోయింది. అలాగే విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ పరంగా హాలీవుడ్ స్థాయిలోని ఓ ప్రముఖ ఇంటర్నేషనల్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారని సమాచారం. అలా నేషనల్ నుంచి గ్లోబల్ స్థాయికి మారిన డబల్ ఏ డబల్ టూ సినిమా నుంచి మరో క్రేజీ అప్డేట్ వచ్చింది. ఈ ప్రాజెక్ట్ను మరింత మోస్ట్ అవైటెడ్గా మార్చేందుకు జపాన్ టాప్ కొరియోగ్రాఫర్ హొకుటో కొనిషిని తీసుకొచ్చారు. ఇటీవల అల్లు అర్జున్తో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆయన, ఇండియన్ సినిమాకి పనిచేయడం నా కల, నెల రోజులుగా ఈ టీంతో ఉన్నాను, ఎవరు ఊహించని కొత్త కాన్సెప్ట్తో ఈ సినిమా వస్తోందని చెప్పడంతో అభిమానుల్లో మరింత హైప్ పెరిగిపోయింది. అల్లు అర్జున్ వేసే స్టెప్పులు ఎప్పుడూ ట్రెండ్ సెట్టర్గా నిలుస్తాయి. ఇప్పుడు జపాన్ కొరియోగ్రాఫర్తో కలిసి బన్నీ ఎలాంటి స్టెప్పులు వేయబోతున్నాడోనని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక త్వరలో అబుదాబిలో యాక్షన్ ప్యాక్డ్ షెడ్యూల్ జరగనుంది. హాలీవుడ్ టెక్నీషియన్లతో వర్క్ చేసే ఈ సినిమాను పాన్ వరల్డ్ స్థాయిలో రిలీజ్ చేయాలన్నది మేకర్స్ ప్లాన్. దాదాపు ఎనిమిది వందల కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి లేదంటే రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే అవకాశం ఉంది. పుష్ప టూతో పాన్ ఇండియా స్టార్గా స్థిరపడిన అల్లు అర్జున్ ఈ సినిమాతో ఇంటర్నేషనల్ స్టార్గా అవతరించడం ఖాయమని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అట్లీ మేకింగ్, బన్నీ యాక్షన్, డాన్సులు, దీపికా పదుకొనే గ్లామర్, రష్మిక పర్ఫార్మెన్స్తో ఈ మూవీ వేరే లెవెల్కు చేరుతుందనడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు. ఇదిలా ఉంటే national crush, India's top heroine Rashmika Mandanna ప్రస్తుతం భారీ చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సరసన పుష్ప చిత్రంలో నటించిన తర్వాత ఈ ముద్దుగుమ్మకు పాన్ ఇండియా హీరోయిన్గా మరింత గుర్తింపు వచ్చింది. పుష్ప తర్వాతి నుంచి రష్మిక మందన్నకు సౌత్లోని బిగ్ ప్రాజెక్ట్స్తో పాటు బాలీవుడ్లోనూ భారీగా ఆఫర్లు అందుతున్నాయి. హిందీ ఇండస్ట్రీలో రష్మిక మందన్న క్రేజ్ వేరే లెవెల్లో ఉంది. ఇప్పటికే రష్మిక ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మోస్ట్ సక్సెస్ఫుల్ హీరోయిన్గా మారిపోయింది. ఇక ఇప్పుడు అట్లీ అల్లు అర్జున్ మూవీలోనూ నేషనల్ క్రష్ రష్మిక మందన్నను ఫైనల్ చేశారని తెలుస్తోంది. దీంతో మరోసారి అల్లు అర్జున్తో కలిసి తెరపై అలరించబోతోంది రష్మిక. అయితే ఈ ప్రాజెక్ట్లో రష్మిక విలన్గా కనిపించబోతోందని అంటున్నారు సినీ ప్రముఖులు. ఇప్పటికే విభిన్న పాత్రలతో అలరిస్తున్న రష్మిక ఈ ప్రాజెక్ట్లో అది కూడా విలన్గా ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ సినిమాను Kollywood top production company Sun Pictures నిర్మిస్తోంది. కళానిధి మారన్ ఈ ప్రాజెక్టు కోసం దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ను వెచ్చిస్తున్నారని అంచనా.
ఇక Spider Man, Avengers, Jurassic World వంటి టాప్ హాలీవుడ్ ఫిలిమ్స్ కు విఎఫ్ఎక్స్ ను అందించిన సంస్థలు ఈ సినిమాకు పనిచేస్తున్నాయి. యంగ్ టాలెంట్ సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్నాడు. ఈ మూవీని రెండు వేల ఇరవై ఆరు లాస్ట్లో కానీ లేదంటే రెండు వేల ఇరవై ఏడులో కానీ వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.